నమస్తే అన్న.
ఏం పేరు?
సురేష్ శంకరపల్లి అన్నిశెట్టి.
సురేష్. అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కిందకే వస్తుంది కదా?
చేవెళ్ళ పార్లమెంట్ కిందకి
చేవెళ్ళ పార్లమెంట్కి. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి తెలుసు కదా?
అవన్న
తెలుసు. ఓవరాల్గా ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి.
జరుగుతున్నాయి.
దాని మీద ఒక నాలుగైదు క్వశ్చన్లు అడుగుతాం మిమ్మల్ని.
అడగండి అన్న.
ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థులు కూడా పెట్టేసారు ముగ్గురిని.
పెట్టేసారు.
బీజేపీ నుంచి ఏమో konda vishweshwar Reddy ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
ఎస్, జ్ఞానేశ్వర్. ఓకే
ఎట్లా ఉంది ఇక్కడ, ఏమనుకుంటాను, ఎవరిని గెలిపిస్తారు అనుకుంటారు ఎంపీగా?
అన్న. అన్న ఒక మాట అన్న, పార్లమెంట్ అంటే ఒక ప్రత్యేకత.
ఓకే.
పార్లమెంట్ అంటే దేశ ప్రగ అభివృద్ధి ఎంత ముఖ్యమో దేశ రక్షణ కూడా అంత ముఖ్యం. ఇవాళ క్యాండిడేట్ విశ్వేశ్వరరెడ్డి, ఇంకో క్యాండిడేట్ ఇంకో లేదు, నరేంద్ర మోడీ మన క్యాండిడేట్. నరేంద్ర మోడీ మన క్యాండిడేట్.
<laughs>
నా ఓటు ఈ దేశానికి రక్షణ కావాలా, ఈ దేశ రక్షణ బాగుండాలా, ఈ దేశంలో సుఖ జీవితం జీవించాలంటే, ఆనందంగా ఉండాలంటే మనం అందరం కూడా నరేంద్ర మోడీకి వేయాలన్నా. నేనే కాదన్నా, నువ్వు కూడా వేయాలన్నా.
అంటే కొంత కొందరు సరే, నరే దేశానికి ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉండన్నా రాహుల్ గాంధీ ఉండన్నా తర్వాత మాట్లాడుకుందాం.
అవునన్నా అన్న
ఇప్పుడు ఇక్కడ అభ్యర్థులను కూడా చూస్తారు కదా, అభ్యర్థులు ఇప్పుడు రంజిత్ రెడ్డి ఉన్నాడు, konda vishweshwar Reddy ఉన్నాడు, అటు జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
అన్న అన్న చెప్పన్నా అన్న అన్న ఎస్
ఈ ముగ్గురిట్లల్లా బెస్ట్ ఎవరు అనుకుంటున్నారు?
బెస్ట్
ఈయనే ప్రజల దగ్గరకు వస్తాడు ఈ నాయకుడు అని.
అన్న. విశ్వేశ్వరరెడ్డి విషయానికి వస్తే నాకు భారతీయ జనతా పార్టీ ఏదైతే క్యాండిడేట్ చేవెళ్ళ పార్లమెంట్కి విశ్వేశ్వరరెడ్డిని అయితే పెట్టిందో ఆయన వ్యక్తిగత జీవితం నీతివంతమైన జీవితం.
విశ్వేశ్వరరెడ్డి
విశ్వేశ్వరరెడ్డి ఆయన ప్రజాక్షేమంలో కానీ ఏదో మనము ఇది చేసుకోవాలని కానీ నాకు తెలిసి ఆయన ఒక జడ్జి కొడుకే.
జడ్జి వాళ్ళ
హైకోర్టు వాళ్ళ father is high court judge. వాళ్ళ తాత is K V Rangareddy. K V Rangareddy ఈ ఈ జిల్లాలోనే ఒక ఉత్తమ వ్యక్తి. ఆయన ఒక ఈ రంగారెడ్డి జిల్లా అనే పేరు అతనిపైనే ఉన్నది. హైదరాబాద్ జిల్లాను ఇబ్బంది అవుతుంది ఈ ప్రాంతవాసులకు, ఈ వీళ్ళకు జీవన విధానం కావాలా, వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ కావాలని హైదరాబాద్ నుంచి జిల్లాను విడగొట్టి ఆ ప్రాంతాన్ని కేవీ రంగారెడ్డి జిల్లాగా మార్చడానికి కేవీ రంగారెడ్డి గారికి చాలా కృషి ఉంది.
కృష్ణ
ఆ కృషి వల్లనే ఈరోజు ఈ రంగారెడ్డి అనే పేరు వచ్చిందన్న. ఈ రంగారెడ్డి జిల్లాలో ఎంప్లాయ్మెంట్ పెరిగింది. ఆయన కృషి బ్రహ్మాండమైన కృషి ఉంది, వాళ్ళ తాతగారి కృషి కూడా. అంటే మాకు మేము మేము చదువుకుంటప్పుడు, మేము చిన్నప్పుడు మేము చదువుకుంటే హైదరాబాద్ జిల్లానే ఉండే అన్న.
అంటే మీ
మేము చదువు నేను చదువుకున్నట్టు నాది సెవెంటీ ఫోర్ బర్త్ అన్న. నాది మనం చదువుకున్నప్పుడు ఈ రంగారెడ్డి జిల్లా అనేది ఎనభై రెండులో ఏర్పడ్డదన్న. ఆయన వాళ్ళ కృషి, వాళ్ళందరూ కృషి. నాకు తెలిసిన వాడికైతే ఎక్కడ చూసినా, ఏడ మాట్లాడినా, ఎక్కడ మాట్లాడుకున్నా విశ్వేశ్వరరెడ్డి నరేంద్ర మోడీ, విశ్వేశ్వరరెడ్డి నరేంద్ర మోడీ, దేశానికి ఇలా ఉత్తమ స్థితి తీసుకుపోతున్న నరేంద్ర మోడీ, దేశ రక్షణలో ఉత్తమ స్థితి తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ, ఇలా ఏ విషయంలో ఆలోచన చేసినా ఏం చేసినా నరేంద్ర మోడీ తిరిగి ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. అత్యధిక మెజారిటీతో చేవెళ్ళ విజయం సాధించబోతాడు.
Konda Vishweshwar Reddy.
కాదు, Sitting sitting ఇక్కడనేమో మీ MP, present MP Ranjith Reddy, రాష్ట్రంలో అధికారంలో ఉంది కూడా కాంగ్రెస్ పార్టీ.
Yes ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ ఎస్ అన్న.
ఇవన్నీ కాదనుకుని మీకు ఇట్లా ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇవ్వాలంటే మమ్మల్ని ఎంపీగా గెలిపించాలని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు.
ఆ అన్నా అన్న ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల మూడు గ్యారంటీల అది పక్కకు పెట్టన్న.
ఆ, ఆ,
ఆరు గ్యారంటీలు నువ్వు చే- నీకు అసెంబ్లీ ఎలక్షన్ వరకే నీ ఆరు గ్యారంటీలు నువ్వు దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలా.
ఉమ్, ఆ,
ఈరోజు వచ్చేది దేశానికి సంబంధించిన ఎలక్షన్, దేశానికి సంబంధించాల్సిన ఒక ప్రత్యేకత, దేశం దేశానికి సంబంధించిన ఎలక్షన్ ఏదైతే ప్రత్యేకత ఉన్నదో మనం ఆలోచన చేసుకునే అవసరం ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రతి విషయంలో ఆలోచన చేసుకోవాలి సార్.
ఉమ్,
మళ్ళీ లోకల్ బాడీ విషయం వరకు మళ్ళీ ఆలోచన చేసుకోవాలి సార్.
ఉమ్,
నో కాంప్రమైజ్, దీంట్లో మాత్రం ఎలాంటి సంశయమే లేదు. ప్రతి వాడు ప్రతి ఆలోచన ప్రతి లెక్క కూడా కూడా నాకు తెలిసి కూడా మైనారిటీస్ కూడా వేస్తారు అన్న. ఎందుకు వేస్తారంటే వాళ్ళ లోపల ఆలోచన మారింది.
ఆ, ఆ,
ఈ దేశంలో ఈ దేశంలో ఎంత ఆనందంగా జీవిస్తామో వాళ్ళకి అర్థమైంది.
ఉమ్,
సబ్కే సాత్ సబ్కే సాత్ వికాస్ ఏదైతే ఉన్నదో, ఆయన ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే మాట్లాడుతున్నాడో అందరికీ అర్థమైపోయింది.
ఉమ్, ఉమ్,
త్రిబుల్ తలాక్ విషయం కానీ, వాళ్ళ ఆలోచన విషయాన్ని కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకి అర్థమైపోయింది.
ఉమ్,
ఎవరు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారు, ఎంత నీతివంతమైన పరిపాలన ఉన్నది అన్ని ఆలోచన చేస్తున్నాను అన్నా.
ఉమ్,
ఈరోజు ఈ విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి మా దృష్టిలో మాత్రం, అంటే నేను చెప్పే విషయంలో మాత్రం ఆయన కాంగ్రెస్ నుంచే బీజేపీకి వచ్చిండన్న.
ఉమ్, అవును.
ఈ రేవంత్ రెడ్డి నాకు తెలిసిన కాడికి ఏదైతే సంకల్పం తీసుకుని వచ్చిండో, ఏ ఆలోచన విధానంతో అయితే వచ్చిండో, రేవంత్ రెడ్డి ప్రైమ్ మినిస్టర్ అయినాక, సారీ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎన్నోసార్లు పిలిచిండొచ్చు విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ రమ్మని.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఒక భావంతో, ఒక సిద్ధాంతంతో, దేశ ఐక్యత కొరకు ఏదైతే భావంతో అయితే నిలబడిపోయిండో, ఆయన పిలిచినా పోకుండా పార్టీని వదలకుండా పోయి ఉన్నాడో హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆ భగవంతుడు ఆయన రక్షిస్తాడు.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ జనాలు ఓటేస్తారు.
ఉమ్.
ఆయనకు అద్భుతమైన విజయం సాధించబోతున్నాడు.
కాదు, ఇప్పుడు మీరు ఇట్లా అంటున్నారు, మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉంటే బాగుంటది అంటున్నారు. మోడీ అంటేనే ఒక కేడీ అని చెప్పి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇక చాలు ఆయనే, రాహుల్ గాంధీ కూడా ఒక అవకాశం ఇవ్వండి, ఆయన దేశం అంతా పాదయాత్ర చేస్తున్నాడు అని చెప్పి అంటా ఉన్నారు కదా.
దేంట్లో కేడి అన్న మోడీ?
అంటా ఉన్నారు కదా.
అరే చెప్పనా, చెప్పు దేంట్లో కేడి, దేంట్లో కేడి?
ఉమ్, ఉమ్. మో ఎలక్షన్ వచ్చిందంటేనే ఈడీ గుర్తుకొత్తది, సిబిఐ గుర్తుకొత్తది.
అరే ఈడి కేడి అన్నీ వాటి ఓ బక్వాస్ ముచ్చట్లన్నా.
ఆ, ఉమ్,
ఇలా చిన్న విషయం అన్న, ఒకటే ఒక మాట.
ఉమ్,
ఈ మధ్య కాలంలో యుద్ధం అయింది, రష్యా ఉక్రెయిన్ యుద్ధం.
ఉమ్, ఉమ్,
అది బీరాన్ బీరు యుద్ధం. యుద్ధం మనం ఆపే శక్తి సామాన్యమైనకు ఉండదు.
ఉమ్,
మన పిల్లలు ఏదైతే ఉక్రెయిన్లో చదువుకుంటున్నారో, ఎందుకు పోతారు ఉక్రెయిన్లో?
ఉమ్,
తక్కువ బడ్జెట్లో చదువుకోగలుగుతాం, పేద విద్యార్థులు చదువుకోగలుగుతాం, డాక్టర్ చదువుకోగలుగుతాం అని పెద్దలు పోయిర్రో, వాళ్ళని యుద్ధాన్ని రెండు రోజులు బ్రేక్ చేసేసి బస్సులలో ఎయిర్పోర్ట్ దాకా తరలించి మన పిల్లల్ని క్షేమంగా మనం తీసుకొచ్చిన మోడీ కేడెట్లు అవుతాడన్న?
ఉమ్, ఉమ్,
ఎవరి శాతం అవుతాన? దేశ దేశంలో రెండు రా రెండు రెండు దేశాలను మేనేజ్ చేసి మన పిల్లల్ని బయటికి తీసుకొచ్చిందంటే అంత అంత గొప్ప వ్యక్తి, అంత శక్తివంతుడు ఈ దేశానికి ప్రధాని అయినప్పుడు ఆయనని ఆ మాట అనడానికి వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలన్న.
ఉమ్.
ఇక వాళ్ళకి వదిలేయాలన్న.
ఆ! మొ-
మొత్తం ఈ దేశమే నా కుటుంబం అనుకుంటున్నప్పుడు, ఈ దేశమే నా సర్వస్వం అనుకుంటున్నప్పుడు, ఈ దేశంలో ఉన్న పిల్లలందరూ నా వాళ్ళు అనుకున్నప్పుడు ఆయన మనకి ఆయన కేడైతే మనం కూడా కేడైనట్టన్న.
ఉమ్. అంతే.
అంతే, దాంట్లో సమస్య లేదన్న.
మొ- మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ చేవెళ్లలో కొండ విశ్వేశ్వర
విశ్వేశ్వరరెడ్డి ఉండాలి. ఏదైతే విశ్వేశ్వరరెడ్డి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడుతుందో నాకు తెలిసి ఈ విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి అద్భుతమైన మెజార్టీతో గెలిచి మినిస్టర్ అవుతారని నేను భావిస్తున్నా.
ఉమ్. ఆ. ఉమ్. విశ్వేశ్వరరెడ్డి అంతే.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మినిస్టర్ అవుతారు.
ఆ.
ఇంకోటి మా ఈ ప్రాంతం అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఆ.
ఎంఎం శంకరపల్లి ఉన్నది, వికారాబాద్ ఉన్నది, ఎంఎంటీస్ రైల్స్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్స్ పెరుగుతుంది, కొన్ని ఫ్యాక్టరీస్కి మళ్ళీ మూవ్మెంట్ వస్తుంది.
ఆ. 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 ఆ.
నా అభివృద్ధిలో ముందుంటుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ముందుంటుంది.
ఆ.
నాకైతే ఆకాంక్ష, నాకు విశ్వాసం అవుతుందన్న, విశ్వేశ్వరరెడ్డి అద్భుతమైన మెజార్టీతో గెలుస్తారని నమ్మకం ఉందన్న.
ఆ.
నేను శంకర్పల్లి నాది, మళ్ళీ మీరు ఎప్పుడు కలుస్తారో నాకు తెలియదు.
ఆ. గెలిచినాక మళ్ళీ వస్తాం.
ఎప్పుడో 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 సరే అగుపడతారు, ఎప్పుడోసారి కలుస్తారు.
ఆ.
నాకు పూర్తి విశ్వాసం అన్నది విజయ విజయం సాధించబోతున్నాడు. మూడు లక్షల మెజారిటీకి తగ్గకుండా పోతుందన్న. ఈరోజు ఎక్కడ అడిగిన నా దోస్తులు మామూలు కాంగ్రెస్లో ఉంటారన్న, అన్న ఇవాళ నేను నేను మోడీకి ఓటేస్తున్నా, నేను విశ్వేశ్వరరెడ్డికి ఓటేస్తున్నా అన్న.
ఆ. ఆ. అంతే.
ఈరోజు నేను నాకు చెప్పి ఎక్కడ మాట్లాడినా నా ఫ్రెండ్స్ మాట్లాడుతున్నాను. మొన్న మనం ఎంత చెప్పినా నేను రత్నం కోట ఏంటంటే లేదన్నా మేము భీమ్ భారత్ కేసుకుంటాం, భీమ్ భారత్ కేసుకుంటాం అన్న వ్యక్తులు ఇవాళ నేను వద్దన్నా కూడా నేను విశ్వేశ్వరరెడ్డికి ఓటేస్తాను అన్న భావంతో లోపలికి వెళ్ళాను.
<laughs> అంతే.
ఇది ఇలా ఎలాంటి సంశయం లేదు అన్న ఆలోచన కూడా లేదన్న.
అంతే. రైట్. అన్ బాబు అంతే అంటావా?
అన్న
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా
ఆ, మొత్తం సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ విశ్వేశ్వరరెడ్డి.
హండ్రెడ్కు hundred ten ten percent sir.
ఆ. ఆ.
ఇలా దేశం మొత్తం మీద ఒక్క రోజుల ఇదే నరేంద్ర మోడీని చీఫ్ మినిస్టర్, గుజరాత్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇదే అమెరికా వీసా క్యాన్సిల్ చేసిన రోజులు ఇవాళ అవన్నీ దొరా నువ్వు రా, నువ్వు దొరా నువ్వు రా అని చెప్పి ఇలా ఇది చేస్తా ఉన్నాడు.
ఉమ్. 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 గ్రీన్ మ్యాట్ వేసి పిలుస్తా ఉన్నారా?
ఇలా మా మా రెడ్ మ్యాట్, గ్రీన్ మ్యాట్, ఏ మ్యాట్ వేస్తారో ఆ మ్యాట్ వేసి అవ మూడు సార్లు ఉన్నారు సార్.
అదే. <laughs> అవును.
అసలు ఇంతవరకు ఏ దేశం కూడా ఇన్నిసార్లు మన అమెరికా అమెరికా కానీ ఏ దేశం కానీ మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ని పిలిచిన దాఖలాలు లేవు.
ఉమ్.
కరోనా టైంలో అంత దేశాలందరికీ కరోనా ఈ టీకాల మందు ఫ్రీగా పంపిస్తే ఒక దేశ ప్రధాని కాలు మొక్కిండు.
ఉమ్. ఉమ్.
ఎందుకు మొక్కిండు? నువ్వు నేను కాలు చేయి కలప నేను కాలు మొక్కుతా. ఎందుకు మొక్కిండు?
ఉమ్.
నువ్వు ఒక నా దేశాన్ని పా రక్షించినావు అనే ఉద్దేశంతో అన్న.
ఉమ్.
కాబట్టి మన భారతదేశం కూడా మన హిందూ హిందూ ఇది కూడా ఉండాలంటే మన ధర్మం గురించి ఈయన పాట పాడుతూ ఉన్నాడు.
కాపాడుకోవాలంటే ఆయన ఉమ్.
ఇలా ఒక్క నా నాయకుడు కూడా ఈ నిన్న మొన్న హోలీ పండుగ రోజు సిటీలో ఒక చిన్న ఇష్యూ అయితే ఒక్క నాయకుడు పోలేడన్న.
ఉమ్. అవును. ఉమ్.
ఇలా నేను ఒక్కటి అంటున్నా, నేను ఇలా ఉన్నా ధర్మం గురించి ఎవడైతే మాట్లాడతా వానికి ఖచ్చితంగా ఓటేస్తామన్నా మేము.
ఉమ్. ఉమ్. అంతే.
ఎస్, నా హిందూ ధర్మం గురించి ఎవడైతే మాట్లాడతా వానికి ఖచ్చితంగా ఓటేస్తాం, వాని ఎంబడి ఉంటాం మేము.
ఉమ్.
నా ధర్మానికి వ్యతిరేకంగా వానికి ఖచ్చితంగా వాని ఎంబడించి ఇది చేస్తాం.
ఉమ్. రైట్.
ఇలా నా దేశం బాగుపడాలంటే నరేంద్ర మోడీ ఖచ్చితంగా రావాలి, ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి అన్న గెలుస్తున్నాడు, ఖచ్చితంగా నా దేశం బాగుపడుతుందని కూడా అనుకుంటా ఉన్నాను.
ఉమ్. వి- విశ్వేశ్వర రెడ్డికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తావు?
నా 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 కాన్స్టిట్యూషన్ బాగుపడాలి, నా కాన్స్టిట్యూషన్ బాగుపడతో పాటు ప్లస్ ఈ చేవెళ్ల కాన్స్టిట్యూషన్తో పాటు
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు
మన.
ఉమ్.
దేశంలో దే అన్న విశ్వేశ్వరరెడ్డికి ఓటేయాలన్న ప్రశ్నకు ఒకటే ఒక మాట అన్న.
ఆ.
అన్న దేశంలో రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, తిరిగి మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అవుతున్న నరేంద్ర మోడీ.
హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ ఫలితాలు మనకు అందాలి, మనం పొందాలి, మన వాళ్ళకి అందియాలన్న భావంలో ఉందంటే విశ్వేశ్వరరెడ్డి గెలవాలి.
Thank you.
ఎలా
ఓకే.
ఆ!
ముస్లిమ్స్ కూడా ముస్లిమ్స్కు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఎక్కడ వ్యతిరేకమన్నా?
హ్మ్.
ఇలా సబ్కా సాత్ వికాస్ అన్న అన్ని ఫలితాలు తీసుకుంటా ఉన్నారు.
అవును. హ్మ్.
ఇంకొకటి ఈ త్రిబుల్ తలాక్ ఎవరికి ఆలోచన వచ్చిందన్న?
హ్మ్.
ఒకే దేశం ఒకే చట్టం ఒకే ఉండాలనే ఉద్దేశం ఉన్నది కాబట్టి అందరికీ ఒకే చట్టం. ఒక్క రాష్ట్రంలో ఒక దేశంలో నాలుగు నాలుగు చట్టాలు ఎక్కడ ఉంటాయన్నా వేరే దేశాలలో ఉన్నాయి.
హ్మ్.
ఇదే ముస్లిం కంట్రీస్లలో ముస్లింలను కొడుతుంటే దిక్కు ఇక్కడ అడగరు.
హ్మ్.
చైనాలో ముస్లింల మసీదులు కొడితే ఇక్కడ అడగరు.
హ్మ్.
ఇక్కడ మన దేశంలో ఒక క్రిస్టియన్ని ఒక ముస్లింని ఇది చేస్తే మన వాళ్ళే పాపం ముస్లిమ్స్ మనం అనొద్దు కానీ వాళ్ళు ముందుకు రారు, మన వాళ్ళే ముందుకు వచ్చి వాళ్ళని ఎగేస్తా ఉన్నారు.
ఆ! <chuckles> ఆ!
ఇలా మన ధర్మాన్ని ఎక్కడ తీసుకుపోతున్నారు?
హ్మ్.
మన రాష్ట్రం మన ధర్మం ఎక్కడ పోతుంది, మనం ఎటు పోతున్నాం? కాబట్టి
ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే, ఏది ఏది జరిగినా సరే అన్న, అభివృద్ధి ఎంత ముఖ్యమో దేశంలో రక్షణ కూడా ఎంత ముఖ్యమన్నా.
హ్మ్. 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 హ్మ్.
రక్షణ కూడా అంతే ఇంపార్టెంట్.
అంతే. వాస్తవం. హ్మ్.
నువ్వు ఈరోజు రక్షణ లేకపోతే నువ్వు నిలబడకపోతుంటివి అన్న.
అంతే.
ఇక్కడ నలుగురు ఎగబడుతుర్రు, ఆడ గొడవ అవుతుంది, ఆడ పంచాయతీ అవుతుంది అంటే నువ్వు బండి మలుపుకుని అక్కడ వెళ్ళిపోతావు అన్న.
<chuckles> అవును.
ఒక ట్రైన్ ఎక్కి నిద్రపోతున్నాము అంటే, ఒక రైల్వే స్టేషన్లో ప్రశాంతంగా కూర్చున్నామంటే, ఒక బస్ ఎక్కి ఆనందంగా ప్రయాణం చేస్తున్నామంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రక్షణ చాలా ఇంపార్టెంట్ అన్న.
<chuckles> హ్మ్. అంతే.
ఈ రక్షణ రక్షణ ప్రధానమైన అంశం. మనం ఎంత అభివృద్ధి చెందినా మన ఫలాలు మనం అందాలంటే కూడా రక్షణ ముఖ్యమన్న. ఈరోజు మనం ఒక పదిహేను పదిహేను సంవత్సరాల కింద మనం చూసినప్పటికీ ఇప్పుడు చూసినప్పటికీ ఒకటి కాశ్మీర్ సమస్య కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, అయోధ్య విషయం కానీ, అనేకమైన విషయాలను అనేకమైన సమస్యలతోటి తలదిల్లిపోతున్నాయి.
హ్మ్.
రోజుకో సమస్య, ప్రధానమైన సమస్యలు సాల్వ్ అవుతూ దేశం ప్రశాంత వాతావరణంలో మనం అందరం జీవిస్తున్నాం అన్న. ఉన్నానికి గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ కానీ మనం చూసిన కాలం, నీకు మీకు కూడా ఐడియా ఉండొచ్చు.
అవును.
ఈ మధ్య కాలంలో ఇది అనేకమైన బాంబు బ్లాస్టులు, అనేకమైన విద్యలు అయిపోయి ఎంత ఇబ్బంది పడ్డామో మనకు తెలుసు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఈరోజు ప్రశాంతంగా ఉన్నామా లేమన్నా, ఆనందంగా ఉన్నామా లేమన్నా, అన్ని విషయాలు ఇక తీసుకుంటూ పోతే అనేకమైన అంశాలు చెప్పుకుంటూ పోతుండొచ్చు, కానీ అవన్నీ విషయాలు అవసరం లేదు.
అవును. వాస్తవం. మొత్తానికైతే Narendra Modi ఉంటేనే దేశం బాగుంటది.
They they బాగుంటుందన్న ఒకసారి.
Thank you. Thank you.